హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చూపించే రెసిపీ వచ్చేసి స్పైసీ స్పైసీ మష్రూమ్ బిర్యానీ. చికెన్ ఇష్టపడని వాళ్ళు ఇలా మష్రూమ్తో బిర్యానీ చేసుకోండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా నేను చెప్పిన టిప్స్తో ఇలా చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఇంకా రెసిపీ విధానం చూసేద్దాము. ఈ రెసిపీ కోసం ముందుగా నేనైతే ఇక్కడ 1.5 గ్లాస్ వరకు బాస్మతి రైస్ తీసుకొని వీటిని నీట్గా వాష్ చేసుకొని మునిగే వరకు వాటర్ వేసుకొని ఒక 15 మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. వాటిని పక్కన పెట్టుకొని నేనైతే ఇక్కడ ఒక ప్యాకెట్ వరకు మష్రూమ్ తీసుకున్నాను. వీటిని నీటిలో బాగా మట్టి పోయే వరకు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకొని పెద్దగా ఉన్న వాటిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయి కానీ గిన్నె కానీ పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని అందులోకి చెక్క, లవంగా, ఒక ఇలాచి, జాపత్రి, అలాగే బిర్యానాకు కొంచెం షాజీరా వేసుకొని లైట్గా వేయించుకోవాలి. మనకి బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా, అవన్నీ వేసేసుకొని ఇలా వేయించుకున్నాక మనం తీసుకున్న 1.5 గ్లాసు బాస్మతి రైస్కి 3 గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇలా రోలింగ్ బాయిల్ అయ్యే వరకు మరిగించుకోవాలి. ఇలా బాగా మరిగాక మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇలా వాటర్ తీసేసి వేసేసుకోవాలి. క్యాప్ పెట్టుకొని ఇలా ఒకసారి కలిపేసుకొని క్యాప్ పెట్టుకొని పూర్తిగా కాకుండా 90% ఉడికే వరకు ఉడికించుకోవాలి. చూడండి, మనకి 90% వరకు ఉడికిపోయింది కదా. ఇలా ఉడికించుకున్నాక దింపేసుకోవాలి. ఇందులో వాటర్ ఉంటే వంపేసుకోవాలి. మనం కరెక్ట్గా యాడ్ చేసాం కాబట్టి వాటర్ ఏం మిగలలేదు. కొంచెం ఎక్కువ అలా యాడ్ చేసుకుంటే కొంచెం వాటర్ మిగిలిందనుకోండి, వంపేసుకోండి. వంపేసుకొని ఇలా రైస్ని అయితే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 7-8 వరకు జీడిపప్పు, ఒక టమోటా వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ దమ్ బిర్యానీ కోసం నేనైతే ఇక్కడ ఒక కడాయి పెట్టుకున్నాను. తర్వాత 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి లేదా ఆయిల్ వేసుకొని అందులోకి 2 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని ఇవి బాగా మగ్గే వరకు వేయించుకోవాలి. ఇలా మగ్గాక ఇందులోకి 4-5 వరకు జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. ఇలా వేయించుకున్నాక మనము ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని వేసుకొని ఫ్రై అయ్యే వరకు ఒక 4 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి రుచి సరిపడా సాల్ట్ అలాగే కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి మష్రూమ్ ఉడికేదానికంటే ఇలా ఫ్రై చేసుకుంటేనే బాగా టేస్టీగా ఉంటుంది. ఇలా 4 నుంచి 5 నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకొని మీడియం ఫ్లేమ్లో తర్వాత ఇందులోకే నెక్స్ట్ 2 టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ముక్కలకి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పట్టేలాగా కలుపుకొని పచ్చివాసన పోయాక ఇందులోకి ఒక టమోటాని ఇలా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. టమాటా కొంచెం మగ్గాక మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు టమోటా పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసుకొని ముక్కలకి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇలా 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 1 టీ స్పూన్ వరకు కారం పొడి, 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఇవన్నీ బాగా వేసుకున్నాక కలుపుకున్నాక సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అన్నంని ఇలా వేసేసుకోవాలి. ఇలా అన్నం మొత్తం వేసేసుకోవాలి. ఇలా అన్నం వేసేసుకున్నాక పైనుంచి కొంచెం కొత్తిమీర, మీ దగ్గర పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని క్యాప్ పెట్టుకొని ఒక 4 నిమిషాల పాటు సిమ్ ఫ్లేమ్లో స్టీమ్ చేసుకున్నామంటే అంతే అండి, మనకి గుమగుమలాడే spicy spicy mushroom dum biryani ready అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ ఇష్టపడని వాళ్ళు, తినని వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.